నమస్కారం, Sagar Sakshi news. Kakinada జిల్లా కరప మండలాన్ని ఆదివారం భారీ వర్షం ముంచెత్తింది. రైతులు సిరుల రూపంలో పంట వస్తుందన్న కలలతో పాటు 6 నెలల కష్టాన్ని కొల్లగొట్టింది. పండిన పంట ఫలితం ఎలాగైనా దక్కుతుందని రైతులు ఆశాభావంతో ఉన్న సమయంలో పంట రాసులపై ఉండగా వరుణుడు తన కోపాన్ని చూపించాడు. ధాన్యాన్ని కాపాడుకునే ప్రయత్నంగా రైతులు హడావుడిగా ప్లాస్టిక్ బరకాలు కప్పినప్పటికీ వర్షపు ఉధృతి ముందు ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. మెరకగరువులో వందలాది ధాన్యరాశులు పూర్తిగా తడిచిపోవడంతో పాటు రైతులపై కసికట్టిన ప్రకృతి ఈదురుగాలులతో తన ప్రతాపం చూపించి బరకాలు ఎగిరిపోవడం వల్ల రాసుల మధ్యగా వర్షపు నీరు చొచ్చుకెళ్లింది. ఈ పంట కోసం కౌలు రైతులు ఎకరానికి 40,000 వరకు పెట్టుబడి పెట్టారు. ఎరువులు, కూలీలు, కోతలతో ఖర్చులు పెరిగిపోయాయి. ఇప్పుడు పంట చేతికి అందుతుందో లేదో అన్న ఆందోళనతో రైతులు బిక్కుబిక్కున కాలం గడుపుతున్నారు. పొలాల్లో ఇంకా కోతకు మిగిలిన వరి పంట పడిపోయి తడిచిపోయింది. ఈ పరిస్థితుల్లో రైతులకు తీవ్రమైన నష్టం తప్పదన్నది స్పష్టమవుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి సీఎంఆర్ కేంద్రాల ద్వారా మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయాలని, తన నష్టాన్ని గుర్తించి సానుకూలంగా ప్రభుత్వం అధికారులు స్పందించాలని రైతులు కోరుతున్నారు. దీనిపై ప్రభుత్వం అధికారులు స్పందిస్తారని ఆశిద్దాం.
ఎటువంటి వ్యవసాయానికి ఈ సీఎంఆర్ ఏమో కొనట్లేదు. ధాన్యాలు వర్షాలు వచ్చినప్పుడు తడిసిపోయినాయండి. బరకం చూస్తే 30 రూపాయలు రోజుకి అద్దె.
బోలు బరకలు తెచ్చి అద్దెకేసామండి.
సావుకారులు కొనట్లేదండి. ఏమంటే తక్కువ రేటుకి అడుగుతున్నారండి ధాన్యం. ఏం చేయాలో మాకు అర్థమవుతలేదండి. అది మీరు దీన్ని గబగబా మీరు ఏం చేస్తారండి? కాస్త సీఎంఆర్ కాస్త బేగా అమలు పరిస్తే మాకు ఆ ధాన్యాలు కాస్త త్వరగా కొంటారండి బాబు కదా.
మేము 5 ఎకరాలు కౌలుకు చేస్తున్నామండి. ఇది అకాల వర్షం రావడం వల్ల ధాన్యం అంతా తడిసిపోయి ముద్ద అయిపోయిందండి. ఇది రేపటికి మొలకొచ్చేసేలా ఉందండి. దీన్ని కొనడానికి ప్రభుత్వం ఆదుకోవాలని, సీఎంఆర్కి గిట్టుబాటు ధర కొనేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
మేమందరం కౌలు రైతులమేనండి.
మేము నష్టపోయామండి. ఎకరానికి 20,000 పెట్టుబడి పెట్టామండి, 25,000 వరకుని. ఇది చిత్తు కట్టాలండి. మేము చిత్తు ఇది కౌలుకి ఇస్తే మాకు అప్పుల పాలు అయిపోతామండి. సీఎంఆర్ కొనేలాగా ప్రభుత్వం ఆదుకోవాలని అడుగుతున్నామండి. రైతులు అందరూ కోరుకుంటున్నామండి.
వేసామండి. ఈ లోపల ఎండబెట్టాం. నలుగురు మనుషులు పెట్టాం పోగొట్టడానికి. ఈ లోపల బరకం పోగొట్టే లోపల వర్షం వచ్చి తడిసిపోయినాయి. అంత కాబట్టి గవర్నమెంట్ మాకు మద్దతు ధర ఇప్పించి దీన్ని ఈ నింబులు తడిసినవి కొనేలాగా చూపించండి.
ఈ మొక్కలు అవన్నీ కొనేలాగా
ఈ మొక్కలు వచ్చేసిలా ఉన్నాయి తెల్లారితున్నాయి. అందు కాబట్టి మా గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుని బోలంత పెట్టుబడి పెట్టేసాం.
ఇవన్నీ
ఎకరానికి దగ్గరగా 40-20 వేలు అయిపోయిందండి పెట్టుబడి, 20-25 వేలు అయిపోయింది. ఇవన్నీ పోగొట్టి ఎండలో పెట్టినప్పటికి 5 నిమిషాలు వచ్చేసింది వాన. నలుగురు మనుషులు పోగొట్టినప్పటికీ అక్కడ ఆకలి వర్షం. ఇక్కడ ఈ తడిసిపోయిన ధాన్యం మిల్లర్స్ కొంటారు, మరి గవర్నమెంట్ కొంటారో, మీరు మమ్మల్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలండి, ఆదుకోవాలి.
గవర్నమెంట్ తక్షణమే చర్య తీసుకోవాలి.
అకాల వర్షం వల్ల ఈరోజు కురపల్లిలో భారీగా వర్షాల వల్ల ధాన్యం ఎండబెట్టిన ధాన్యం ఎక్కడికక్కడ ఉండిపోవడం వల్ల బాగా తడిసిపోయినాయి. కొన్ని చేలు అయితే కొయ్యలేదు, కొయ్యలేని చేలు శుభ్రంగా సాపండిపోయినాయి. మమ్మల్ని ప్రభుత్వం గవర్నమెంట్ ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గవర్నమెంట్
CMR ధరకి మమ్మల్ని కొనవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కొనవలసింది. వర్షాల వల్ల ధాన్యం అన్నీ తడిసిపోయినాయి. ధాన్యం ఇవాళ ఒక్కరోజైనా CMR చూసేద్దాం, కానీ ఇంత వర్షం కురిసిన వల్ల అన్నీ తడిసిపోయి తడి ధాన్యాన్ని ప్రభుత్వం మద్దతు ధర కొనవలసిందిగా కోరుచుకుంటున్నాం. అప్పుల్లో ఎక్కువ పీకు లోతుల్లో ఉండిపోయాం. ఏం చేయాలో తెలియట్లేదు. గవర్నమెంట్ చూడవలసిందిగా కోరుకుంటున్నాం.
అకాల వర్షాల వల్ల మేము రైతులు నష్టపోయాం సార్. ఇప్పుడు మీరు ఇదేమో CMR rate ఏమో కొనంటున్నారండి మిల్లర్స్. ఇప్పుడు దీనికి పరిష్కార మార్గం ఏదో చూపించండి మీరు, మిమ్మల్ని కోరుతున్నాను.
ఈ గొడ్డపాలెం గ్రామంలో మొత్తం ఒక్కొక్క రైతుకి 5 ఎకరాల సంవత్సరం ఉందండి. ఇది ఈ రోజుకుంటే ధాన్యం చూసేద్దామండి, ఆరుదల అయింది. సడన్గా అకాలంగా వచ్చేసిందండి. భోజనానికి వెళ్ళి ఇంటికి ఇక్కడ రాసిన కాడికి వచ్చినప్పటికీ అడుగు లోతు మునిగిపోయినాయండి. అప్పుడు ఇంటికి 5 అరగంట మొత్తం పోసేసింది ఫుల్గాని. పోతే ఇంక ఏం చేయాలో మాకేం అర్థం కాక ఇంకా అలా ఉండేసామండి. ఈ ఆలు కూరుకుంటే రేపు మొక్క వచ్చేసిలా కాపాడుతుందండి. ఇది గవర్నమెంట్ ద్వారాగా మనకి ఏమైనా CMRకి కొనుగోలు చేసి రైతుకి ఏమైనా గిట్టుబాటు ధర వస్తే మేము ఏమన్నా కోలుకుంటాం, లేదంటే ఆత్మహత్యలు పాలైపోతామండి మేము. ఏం చేయాలో మాకేం పాలుపడలేదు. మీరు ఏదో రకంగా ఈ CMR కొనిపించి మాకు డబ్బులు గిట్టుబాటు వచ్చేలాగా చూడాలండి మీరు. మాకు లేకపోతే ఏం చేయాలో మాకు ఏం తెలుస్తలేదండి.
ఈ తడిసిపోయిందండి బాబు ధాన్యం శుభ్రంగా. వాళ్ళకే వారం రోజుల నుంచి మేము బాధపడుతున్నామండి. ఈ ధాన్యం పొలమని నిన్న ఇవాళ కురిసిన వర్షానికి ఇగోండి మునిగిపోయాం మేము. మునిగిపోయి మీ ధాన్యం ఎవరో ఒప్పించుకోవడం లేదండి. మిల్లర్స్ అమ్మో కొన్నంటున్నారు. మీ ప్రభుత్వం కొని మాకు ఏదో అప్పులు పాలైపోయామండి. ఇప్పటికే 40,000 ఎట్టాం ఎకరానికి.
పొలంబని తడిసిపోయండి. అసలు రేపు చూసేయాలండి మీ దాన్ని. మరి మీరు అమ్మ సీఎంఆర్ వేస్తలేదండి. మీ సీఎంఆర్ మీరమ్మ డబ్బులు పడుతున్నాయి, వేస్తలేదండి మీ సీఎంఆర్.
సీఎంఆర్ డబ్బులు పడుతున్నాయి. చూసిన 48 గంటలు మనకు డబ్బులు వచ్చేస్తున్నాయి.
పడిపోతున్నాయండి. మరి ఏంటి మాకు మిల్లర్స్ కొంటలేదండి. సీఎంఆర్ వేసి మరి ఏం చేస్తారో చేయండి ప్రభుత్వం. మరి మేము ఏం చేయలేం, మేము అప్పులు పాలైపోయి ఉన్నామండి. దాని గురించి మీరు దయచేసి మాకు ఏదో కల్పించాలండి. మరి మేమంతా లేబరం అండి, కౌలు రైతులండి మేము.
కౌలు రైతులే రైతు
రైతులు ఎవరో లేరండి. కౌలు రైతు ఇచ్చుకుని ఎకరంగా 40,000 చొప్పున పెట్టి ఇగోండి ఇలాగ అయిపోయాం. దీనికి ఏం చేస్తారు మీరు? ప్రభుత్వం తీసుకోవాలండి, ఆదుకోవాలండి మమ్మల్ని.
ఆదుకోవాలి.
మరి.
గవర్నమెంట్ వారండి ఇవాళ మధ్యాహ్నం 11 గంటలకు అకాలంగా వర్షం వచ్చేసిందండి. దానివల్ల ఈ ధాన్యం అన్నీ తడిసిపోయి పోగొట్టినా కూడా అవకాశం ఇవ్వకుండా వచ్చేసింది. కాబట్టి
ఇంటికి వెళ్ళి భోజనం చేసి వచ్చే లోపల.
ఈ లోపల మేము ఇంటికి వెళ్ళడం కాదు, ఇక్కడే కూర్చున్నామండి. శుభ్రంగా తడిసిపోయినండి. ఈ లోపల సీఎంఆర్ ధర అంటే తగ్గించేస్తున్నాం అంటున్నారండి. ఇవాళ మళ్ళీ తగ్గించేసారండి. మొన్న 50 రూపాయలు తగ్గించేసారండి. 1500 రూపాయలు అంటున్నారండి. ఈ ధాన్యం ఎవరు కొనట్లేదండి. ఇప్పుడు మేము 4-5 ఎకరాలు, నేను పబ్బినేటి సత్యనారాయణ అని 5 ఎకరాలు ఊడ్చానండి. 5 ఎకరాలు ధాన్యం అనేది తడిసిపోయినండి. ఎవరో కూడా ఆదుకునేవాడు లేడు. ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ ధాన్యం కొనట్లేదండి ఎవరూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.